Hi, hello, welcome to Kiran T V. ఒక టూ డేస్ నుంచి మా కిరణ్ టీవీలో అయితే బిగ్ బాస్ గురించి రివ్యూస్ అండ్ ప్రివ్యూస్ జరుగుతున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా మీకోసం బిగ్ బాస్ రివ్యూస్ అయితే మేము ఇస్తున్నాం. అండ్ ఈ రోజు రివ్యూస్ అండ్ ప్రివ్యూస్ కోసం మనతో పాటు డిస్కస్ చేయడానికి పవన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
హాయ్ హాయ్.
సార్ ఎలా ఉంది సార్ మనది ఒక టూ డేస్ నుంచి బిగ్ బాస్ సీజన్ గురించి మనకు రివ్యూస్ నడుస్తున్నాయి.
చెప్పాను కదమ్మా, బిగ్ బాస్ మన మన అనాలిసిస్ అది kiran TV అనాలిసిస్ బాగుంది కానీ బిగ్ బాస్ షో మాత్రం బాగాలేదు.
సార్
బాగాలేకపోవడానికి ఆ, కొంచెం పంప్ చేస్తున్నారు, లిఫ్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని అనిపిస్తుంది. ప్రోమో చూస్తే, యా ప్రోమో చూస్తే నిన్న మనం ఒకటి అనుకున్నాం కదా, అబ్బాయి కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు, అలా అసలు ఇష్టం లేకపోతే రాకూడదని అనుకున్నాం కదా.
ప్రోమోలో అదే సార్. యా యా అవును సార్.
సేమ్ మనం ఏదైతే ప్రిడిక్ట్ చేసామో అది ఇవాళ ప్రోమోలో వచ్చింది.
అండ్ రెడ్ ఎగ్ అనేది నిన్న ఎగ్స్ జరిగింది కదా సార్, ఒక గేమ్ జరిగింది కదా, అందులో రెడ్ ఎగ్ అనే దానికోసం అభయ్, నిఖిల్ అండ్ సోనియా వీళ్ళు ముగ్గురు ఈరోజు కొంచెం ప్రోమోలో హైలైట్ అయ్యారు కదా సార్.
ఏంటి? యా అది యా అబ్బాయి విషయం చెప్తున్నా, రెడ్ ఎగ్ గురించి మాట్లాడదాము. అబ్బాయి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో అతను ఆ, ఎక్కడైతే అంటే ఫుడ్ మీకు రేషన్ ఉంటుంది, మీరు గెలుచుకోవాల్సి ఉంటుంది, అన్లిమిటెడ్ ఫుడ్ కూడా మీరు గెలుచుకునే అవకాశం ఉంటుంది, అది ఇది అని అంటే ఫుడ్ దగ్గర టాస్క్లు ఏంటి అని అనటం, ఫుడ్కి టాస్కులకి అసలు మేము ఫుడ్ తినాలని ఉందా లేదా అని చెప్పి. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపల గేమ్ షో కదా అది. గేమ్ షో అంటే ప్రతి ఒక్కటి గేమ్ లాగానే ఉంటుంది, కంపల్సరీ అలాగే డిజైన్ చేస్తారు.
ఓకే అవును
డిజైన్ చేసినప్పుడు ఏం చేయాలి, దానిలో కంటెండర్గా కంటెస్టెంట్గా వెళ్ళినప్పుడు కంటెండర్ అవ్వాలి తప్పదు. కంటెండర్ అయ్యి నువ్వు గెలుచుకోవాలి, అప్పుడే కదా నీకు ఈ హండ్రెడ్ డేస్ లోపల నీ అచీవ్మెంట్ అనేది తెలిసేది.
అవును
That is the theory and complete design of the Bigg Boss house.
big boss అవును.
So అది బేసిక్ థింగ్. ఆ స్కెలటన్ స్ట్రక్చర్ని పట్టుకుని కాదు ఆ, ఇలా పెట్టాడేంటి అలా చేసాడేంటి అని చెప్పి ఇట్లా ఇలా పెట్టి అనడం, కెమెరా వంక చూసేసి, అంటే it షోస్ his ఏంటంటే తనకి అంత మెచ్యూరిటీ లేదు అని క్లారిటీగా అర్థమవుతుంది.
నేను వెళ్ళిపోతా
పైగా నేను అతనిలో ఇంకోటి అబ్జర్వ్ చేసి ఇట్లా ఇట్లా కూర్చొని ఇద్దరు ఏదైనా గొడవ పడుతున్నా లేకపోతే ఇది చేస్తున్నా ఇలా చూసి ఆ, ఇతను ఎంజాయ్ చేయటం, ఆ, కొంచెం ఆ లక్షణాలు అవి ఉన్నాయి తనకి. ఆ, కొంచెం ఆ, లేదు లేదు బ్యాక్ బిచ్చింగ్ లక్షణాలు ఉన్నాయి.
సాడిస్టిక్ లక్షణాలు అంటారా సార్? ఓకే ఓకే
అవే మొన్నటిదాకా సోనియా గ్రూప్ తోటి వాళ్ళతోటి ఉండి తర్వాత మళ్ళీ బయటకు వచ్చి, అంటే ఇలాంటి వాళ్ళది ఏంటంటే అప్పటి వరకు చాలా బాగున్నంతసేపు చాలా హ్యాపీగా ఉంటాడు, కొంచెం ఏదైనా తేడా కొట్టింది అని అంటే ఇమ్మీడియట్గా అగ్రెసివ్ అయిపోతాడు అనమాట. ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అభయ్ది.
ఓకే
సో ఇది మనం నిన్న మాట్లాడుకున్నాం, అబ్బాయి క్వశ్చన్ చేయటం బిగ్ బాస్ని క్వశ్చన్ చేయడానికి లేదు, నీకు ఇష్టం లేకపోతే షోకి వెళ్ళకు, నీకు ఇష్టం లేకపోతే బయటకు వచ్చేయి, అంతేగాని ఇదేంటి ఆ బొక్కలోది తొక్కలోది అనుకుంటూ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
అవునవును
ఇదే విషయం మనం ఏదైతే డిస్కస్ చేసామో యాజ్ it is గిరిలో ప్రోమోలో వచ్చింది. డోర్స్ క్లియర్ కట్గా ఓపెన్ చేసి మీకు ఇష్టం లేకపోతే మీరు వెళ్ళిపోవచ్చు, బిగ్ బాస్ హౌస్ లోపల బిగ్ బాస్ మాత్రమే ఉంటుంది, బిగ్ బాస్ పైన ఇంకెవరు ఉండరు అని చెప్పి చాలా అగ్రెసివ్గా చెప్పడం అనేది సూపర్బ్ అనిపించింది. యాక్చువల్గా ఇది Nagarjuna సాటర్డే కానీ సండే కానీ చెప్తారు, అభయ్కి డెఫినెట్గా క్లాస్ పడుతుంది అనుకున్నాం, బట్ బిఫోర్ డేనే ఇవాళే క్లాస్ పడిపోతుంది.
సా ఓకే యా సార్. అదే సార్, అంటే లైక్ పాత సెవెన్ సీజన్స్తో కంపేర్ చేస్తే ఇందులో కూడా వాళ్ళకి ముందు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చెప్పే పంపిస్తారు.
రెడ్ ఎగ్ ఎగ్జాక్ట్లీ,
అయినప్పటికీ కూడా టాస్క్లలో ఫిజికల్ ఎక్కువ అవ్వడం, అంటే కొట్టుకోవడం లాంటిది, లేకపోతే ఇట్లా బిగ్ బాస్ని ఎదిరించడం.
షూర్గా చేపల మార్కెట్లో అయిపోవడం అయిపోయిందని అంటే మాత్రం నిజమే.
<laughs>
ఇదివరకు కొంచెం డీసెంట్ గేమ్స్ కానీ అవి కానీ ఉండేది. అండ్ నేను చెప్పాను కదమ్మా, నిన్న సాటర్డే బాగుంటుంది, సండే ఎపిసోడ్ బాగుంటుంది, Monday nominations episode బాగుంటుంది, మిగతా అంతా చెత్త.
Sunday and Monday, yeah, nominations.
ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే, ఫ్రైడే ఈ నాలుగు రోజుల్లో ఏం చేయాలో అర్థం కాక జనాలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. ఈ నాలుగు రోజుల్లో కంప్లీట్ డ్రాస్టిక్గా గ్రాఫ్ పడిపోతుంది. పడిపోయినప్పుడు ఏం చేస్తారు, లిఫ్టప్ చేయాలి కంపల్సరీగా. అప్పుడు ఈ టాస్క్లు పెట్టి వాళ్ళిద్దరు కొట్టుకునేలాగా, అంటే మీ ఇద్దరు మామూలుగా తిని తిరుగుతుంటే మీ దగ్గర గొడవలు కావు.
ఓకే,
అప్పుడు ఏం చేస్తాడంటే ఇద్దరి మధ్యలో కరెక్ట్గా ఏదో పుల్ల పెట్టే ప్రయత్నం చేస్తారు. చేసి ఆ క్లాను ఈ క్లాను వాళ్ళిద్దరు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే కొట్టుకునేలాగా డిజైన్ చేసి పెడతారు. అయితే ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే మనకి క్లారిటీగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది మనకు అర్థం కాకపోవడం.
డిజైన్ చేస్తారు.
ఎందుకంటే పది మంది మైక్ సెట్స్లో మాట్లాడుతుంటే మనకి చూసి చూడటానికి విజువల్ క్లమ్జీగా ఉంటుంది, అది బోర్ కొడుతుంది ఆడియన్కి.
క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది. అవును
ఆ ఫైనల్గా ఓ పది నిమిషాలు ఇరవై నిమిషాలు చూసిన తర్వాత ఎప్పటికో మనకి ఆహా వీళ్ళు గెలిచారా, ఇది అయిందా, ఓకే అనడం తప్ప ఇప్పటిదాకా మనకేం కాదు. ఇది నెంబర్ వన్.
అవును,
ఈ రెండో విషయం ఏంటంటే నిన్న కొంచెం ఎమోషనల్ స్ట్రాటజీస్ ప్లే చేసాడు. మళ్ళీ మణికంఠ నిఖిల్ తోటి నువ్వు నన్ను అలా నెట్టావు ఇలా తోసావు అని చెప్పాడు. ఆ తర్వాత నిఖిల్ ఏదో తనని ప్యాంపరింగ్ చేయటం మొదలుపెట్టాడు, అది కూడా ఓకే, వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ అయిపోయింది కదా అని. అయితే ఈ రెడ్ ఎగ్ ఎవరికైతే ఇస్తే వాళ్ళు నీకు క్లాన్లో కంటెండర్ అవుతాడు అని చెప్పగానే వెళ్ళి సీరియస్గా వెళ్ళి సోనియాకి ఇచ్చేసాడు.
captain, yeah, contender. Okay,
సోనియాకి ఏ బేసిస్ మీద ఇస్తావు అమ్మాయి, ఏమన్నా స్ట్రాంగ్గా లేకపోతే ప్రతిదానిలో ఏమన్నా పార్టిసిపేట్ చేస్తుందా, మీకున్న క్లోజ్నెస్ని బట్టి ఇచ్చావు తప్ప ఒక ప్లే అనేది నువ్వు చూడలేదని ఇక్కడ మిగతా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అవునవును, మిగతా కంటెస్టెంట్స్.
అందులో ముఖ్యంగా గట్టిగా ఫీల్ అయింది ఎవరు అని అంటే సీత.
అవును సార్.
సీత చాలా గట్టిగా ఫీల్ అయిపోయి నాకు ఇస్తాడనుకున్న ఆ red mark yes egg ఏదైతే ఉంటుందో అది చేయాలనుకున్నా అది కాలేదు.
egg
దీని మీద ఇవాళ ఎపిసోడ్ అనేది కొంచెం ఎమోషనల్గా ఇదంతా ఏంటంటే కొంచెం స్ట్రాటజిక్గా లిఫ్టప్ చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యూహం అంతే.
ఈరోజు ఎపిసోడ్ నడిస్తుంది సార్. చూద్దాం sir, maybe like Saturday Sunday వస్తుంది సార్, రేపు సాటర్డే సండే ఈ తర్వాతకైనా లిఫ్ట్ అప్ అవుతారా లేదో అన్నది నెక్స్ట్ ఎపిసోడ్స్ చూసి అండ్ మరిన్ని రివ్యూస్ మీ దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటాం sir.
యా Sure. ఒక చిన్న విషయం ఏంటంటే అభయ్ విషయంలో మాత్రం మనం యాజ్ it ఈస్గా ఊహించిందే జరిగింది. అది Nagarjuna గారు కూడా రేపు సాటర్డే కానీ సండే కానీ చేస్తారు. అలాగే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈసారి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ మాత్రం పృథ్వీరాజ్కి ఎక్కువ ఉన్నాయి.
Thank you sir, thank you so much.
Thank you.